నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. markapur ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని ప్రముఖ శక్తి కేంద్రమైనటువంటి tripurantakamలోని శ్రీమత్ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా చిన్నమస్తాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి మొక్కులు తెచ్చుకున్నారు. అనంతరం అమ్మవారిని దర్శించుకొని అనంతరం అర్చక స్వాములు ఎమ్మెల్యే కందుల నాయుడికి ఇతర నాయకులకు పట్టు వస్త్రాలను, శేష వస్త్రాలను అందజేసి వేద ఆశీస్సులు అందజేసి ప్రసాదాలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డితో పాటు markapur AMC chairman Madhu Venkatareddy, TDP నాయకులు వకలగడ మల్లికార్జున, వెంకటేశ్వర్లు, కాకర్ల శ్రీనివాసులు, జవ్వాజి రామంజరెడ్డి, నాలి కొండయ్య యాదవ్, రాజశేఖర్, అదేవిధంగా శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వీరందరికీ కూడా ఆలయ సాంప్రదాయాల ప్రకారం శేషవస్త్రాలు అందజేసి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహింపజేశారు. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉంటున్నప్పటికీ అమ్మవారి దర్శనం కోసం కందుల నారాయణ రెడ్డి గారు tripurantakam వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అక్కడ చిన్నమస్తాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శ్రీమతి balatripurasundaridevi యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద ఆశీస్సులు అందుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి అక్కడి నుంచి తిరిగి పయనమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ tripurantakam అమ్మవారి దేవాలయం చాలా తృప్తినిచ్చే దర్శనం ఇచ్చిందన్నారు.
Thank you for watching Agni 24 Talks.